శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి డిసెంబర్ వరకు కుంభరాశి వారి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా సవివరంగా చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని, మకరానికి కూడా అధిపతి శని కదా. తేడా ఏంటయ్యా అంటే శనికి స్వస్థానం మకరం, శనికి మూల త్రికోణం కుంభం. స్వస్థానం కంటే బలమైంది కుంభం, మూల త్రికోణం. ఎందుకంటే ఇది వాయుతత్వ రాశి అండి. బాగా తెలివిగా వేగంగా ఉంటారు వీళ్ళు కుంభరాశి వారు. ఈ యొక్క రాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు, సో తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం అనేది మార్పు మరియు మేధస్సు యొక్క సంవత్సరం అని చెప్పాలి. Changes are there. అసలే వీరు వాయుతత్వ రాశి వాళ్ళు. వీరికి ఏలినాటి శని చివరి దశలో ఉందండి. రాష్ట్రాధిపతి ద్వితీయ స్థానంలో ఉన్నారు, ధన కుటుంబ స్థానంలో ఉన్నారు. ఇంప్రూవ్మెంట్, డెవలప్మెంట్ ఉండబోతుంది. ఈ సంవత్సరం కష్టమైన క్రమమైన శ్రమ, అదేవిధంగా సరైన దిశలో వారి ఆలోచన ఉంటుంది కాబట్టి, అంటే హార్డ్ వర్క్ ఉంటుంది, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది కాబట్టి చక్కగా విజయం సాధించబోతున్నారని చెప్పాలి. అదేవిధంగా మానసికంగా శాంతిగా కూడా ఉండగలుగుతున్నారు ఈ సంవత్సరం. సో ఈ యొక్క మానసికంగా శాంతి ద్వారా విజయం దిశగా తీసుకెళ్లే సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అని చెప్పాలి. కుంభరాశి వాళ్ళు ఆవిష్కర్తలండి, పరిశోధకులు కూడా, మార్పుకు దారి తీసే వ్యక్తులు అని చెప్పాలి. ఎందుకంటే చేంజెస్కు కారకత్వం కారణం అవుతారని చెప్పాలి. కుంభము అంటేనే సహజ చక్రంలో పదకొండవ స్థానం, మార్పు, డిజైర్, అనుకున్నది సాధించడం, వాయుతత్వం కూడా. ఆలోచనలలో వీరికి కొత్తదనం ఉంటుందండి. సమాజానికి ప్రత్యేక సేవ చేయాలని తపన ఉంటుంది. మీరు కనుక గమనిస్తే కుంభరాశిలో శతభిష నక్షత్రం ఉంటుంది. శతభిషక్ అంటే వంద మంది డాక్టర్లకి సమానం. సర్వీస్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. ఈ యొక్క గురు నక్షత్రం కూడా మూడు పదాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే సమాజానికి ప్రత్యేక సేవ చేయాలన్న తపన ఈ రాశి వారి యొక్క ఆదర్శం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే అసలు బాహ్య ప్రపంచాన్ని మార్చాలి అని అంటే అంతరంగాన్ని ప్రశాంతంగా ఉంచు అనేది సూక్తి. మనం ఇంటర్నల్గా కనుక స్ట్రాంగ్గా పాజిటివ్గా ఉంటే సో ఎక్స్టర్నల్గా ఉండే వరల్డ్ని ఈజీగా మనము ఇంపాక్ట్ చేయొచ్చు. కుంభరాశి వారి స్వభావం ఏంటంటే వీరు మంచి ఆలోచనాశీలులు అండి, శాంతి స్వభావం కలవారు, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఏంటంటే అహంకారం కూడా తలెత్తవచ్చు అప్పుడప్పుడు. వీరు టీంని లీడ్ చేయాలనుకుంటారు. ఏదైనా తెలిసిన విషయాల్లో స్పష్టంగా మాట్లాడే గుణం కలిగిన వారు ఈ యొక్క కుంభరాశి వారు, వాయుతత్వ రాశి. కొన్నిసార్లు ఏంటంటే వీళ్ళు ఒంటరితనంగా ఒంటరిగా ఉండాలనుకుంటారు. ధ్యానం చేయటం కూడా కొద్దిగా ఇష్టపడతారండి, మెడిటేషన్ కూడా ఇష్టపడతారు కొంతమంది చాలా వరకు. డబ్బుకు ఉన్న గౌరవం వీరికి చాలా ముఖ్యం. రెస్పెక్ట్ లేకుంటే అక్కడ ఎక్కువ కాలం ఉండలేరు. శనిదేవుడు ఈ రాశికి అధిపతి అండి. అందువల్ల కష్టపడి పనిచేయడం ద్వారానే విజయం వరిస్తుంది, సాధ్యమవుతుంది అని నమ్మేవారు ఈ యొక్క కుంభరాశి వారు. సరే, గోచారాల విషయానికి వచ్చే వరకు గురుగ్రహ గోచారం మూడు రాశుల్లో పయనం చెందుతారండి. ముఖ్యంగా ఏంటంటే జనవరి నుండి మే వరకు ఐదవ స్థానంలో ఉంటారు ఈ యొక్క మిథున రాశిలో. ఈ సమయంలో ఏంటంటే విద్య, ప్రేమ, పిల్లల విషయాల్లో పాజిటివిటీ ఉంటుంది. ఎందుకంటే ద్వితీయ లాభాధిపతి గురుడు పంచమ స్థానంలో ఉన్నారు కాబట్టి కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి బాగా పెరుగుతుందండి. అదేవిధంగా గురుకృపతో ఆధ్యాత్మికత మరియు బుద్ధి వికాసం చెందుతుంది, బుద్ధి పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది అని చెప్పవచ్చు. మరి జూన్ రెండవ తారీఖు నుండి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా ఆరవ స్థానం అయినటువంటి కర్కాటకంలో స్థితి పొందుతారు. కుంభం నుంచి ఆరవ స్థానం కర్కాటకం అవుతుంది కాబట్టి జూన్ సెకండ్ నుండి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా ఇది అత్యంత శుభకాలం అని చెప్పాలి. ఎందుకంటే గురుడికి ఇది ఉచ్చ స్థానం. కష్టపడి చేసిన పనికి ఫలితాలు డెఫినెట్గా వస్తాయండి. ఆరోగ్యం బాగుంటుంది, శత్రువులను జయించగలుగుతారు, మీ యొక్క కాంపిటీటర్స్ మీద, ఎనిమీస్ మీద విజయం పొందుతారు అని చెప్పవచ్చు. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత జనవరి ఇరవై నాలుగు వరకు కూడా ఏడవ స్థానం అంటే సింహరాశిలోకి వస్తారు గురుడు, మిత్రక్షేత్రంలోకి వస్తారు. సంబంధాలు మెరుగవుతాయి. ఏడవ స్థానం అంటే అపోనెంటు, ఎదుటి వారితో చేసే డీలింగ్స్ ఇవన్నీ కూడా బాగుంటాయి. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది, ప్రేమ పునరుజ్జీవం పొందుతుంది అని చెప్పాలండి. ఇదివరకు ప్రేమ అనురాగం పొందుతారు అని చెప్పవచ్చు. వివాహం కాని వారికి కూడా వివాహ సంబంధాలు కుదరటము, జరగటం కూడా కనబడుతుంది ఈ సమయంలో. మరి ఈ యొక్క కుజగ్రహ విషయానికి వచ్చే వరకు ముఖ్యంగా జనవరి పదహారు నుండి ఫిబ్రవరి ఇరవై మూడు వరకు కూడా ఆయన మకరంలో పన్నెండవ స్థానంలో ఉచ్చ స్థానంలో ఉంటారండి. మీ యొక్క శక్తి పెరుగుతుంది, కానీ కోపం కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి కోపమును మనం కంట్రోల్ చేసుకోగలగాలండి. ప్రేమ, వ్యాపారం ఇలాంటి నిర్ణయాలలో తొందరపడకుండా నిర్ణయాలు ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. శనిదేవుడు సంవత్సరం అంతా రెండవ స్థానంలో ఉంటారు, మీ యొక్క రాశాధిపతి. కష్టానికి ఫలితం ఇవ్వడం అనేది మొదలవుతుందండి. So work hard. అదేవిధంగా రెండవ స్థానం కుటుంబం ఇండికేట్ చేస్తుంది, కుటుంబ గౌరవం కూడా పెరుగుతుంది. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు డిసెంబర్ నాలుగవ తారీఖు వరకు కూడా జన్మరాశిలో ఉంటారు రాహువు. ఈ యొక్క కేతువు సింహరాశిలో ఏడవ స్థానంలో ఉన్నారు కదా. మరి డిసెంబర్ ఐదు నుండి రాహువు వ్యయ స్థానానికి, కేతువు ఆరవ స్థానానికి వస్తూ ఉంటారండి. ఈ స్థితి అనేది మిమ్మల్ని ఆధ్యాత్మిక దిశలో ముందుకు తీసుకెళ్లే సమయం అన్నమాట. మరి ఉద్యోగము, కెరీరు వీటి విషయంలో ఏ విధంగా ఉండబోతుంది అని అంటే జూన్ నుండి అక్టోబర్ మధ్యలో ఈ యొక్క గురుగ్రహము ఆరవ స్థానంలో ఉంటారు కదా. ఆ సమయంలో పదోన్నతికి ఎక్కువగా అవకాశాలు కనపడుతున్నాయండి. ప్రమోషన్స్ రావచ్చు, రెస్పెక్ట్ పెరగవచ్చు. గతంలో గుర్తింపు పొందని వారు కూడా ఈ సంవత్సరం రెస్పెక్ట్, గౌరవము ఇలాంటివి చిన్న చిన్న అవార్డు, రివార్డులు పొందే అవకాశం ఉంది. ఏది ఏమైనా మీరు పనికి పూర్తి శ్రద్ధ ఇవ్వండి అండి, ఫోకస్ చేయండి, అధికమైన ఫలితాలు పొందబోతున్నారు ఈ సంవత్సరం. మరి వ్యాపారం ఏ విధంగా ఉంటుందంటే అంటే వ్యాపారంలో ఉన్నవారు మీతోటి మీ కింద పనిచేసే వారి మీద సిబ్బంది ఎవరైతే ఉంటారో వారి మీద నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి. ఎక్కువగా కంట్రోల్ చేయాలనే గుణాన్ని తగ్గిస్తే మంచిదండి. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి కాబట్టి ఆ రకంగా మీరు ముందుకు అడుగులు వేయాల్సిన అవసరం ఉంది.
ముందుకు నడవడానికి విశ్వాసమే మొదటి మూలధనం అండి. కాబట్టి సో ఆ రకంగా మనం స్టెప్స్ వేయాల్సి ఉంటుంది. అప్పులు జూన్ నుండి అక్టోబర్ మధ్యలో తగ్గించుకునే అవకాశం ఉంది. రీ అంటే లోన్స్ రీపే చేస్తారని చెప్పవచ్చు. మీ యొక్క ఆదాయంలో కూడా స్థిరత్వం పెరుగుతుంది. రెమెడీ ఏంటయ్యానంటే ప్రతి శనివారం కూడా కార్మికులకు దానం చేయండి. ఇది శనిగ్రహానికి సంబంధించినటువంటి మంచి రెమెడీ, వారి యొక్క అనుగ్రహం దొరుకుతుంది. ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం చేయండి, బాగుంటుంది. ప్రేమ కుటుంబ విషయాలకు వచ్చే వరకు ప్రేమ నిశ్శబ్దమైనది కానీ లోతైనదండి. వివాహితులు సహనంతో వ్యవహరించాలి, ఓపికగా ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, అదే విజయానికి మూలం అని చెప్పాలి. మరి వివాహ యోగం విషయానికి వచ్చే వరకు జనవరి నుండి మే మధ్య మరియు అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్య so best period for marriage time అండి. మరి ఆరోగ్య విషయంలో జనవరి నుండి ఏప్రిల్ మధ్య కొంచెం మానసికంగా ఇంబ్యాలెన్స్ ఉంటుంది, మానసిక అస్థిరత ఉంటుంది. కాబట్టి ఫోకస్డ్గా ఉండండి, ధ్యానం చేయండి. జూలై తర్వాత శక్తి, ఉత్సాహం తిరిగి వస్తాయి, don't worry. ముఖ్యంగా ఏంటంటే యోగా, ప్రాణాయామము, ధ్యానం చేయడం అనేది దాని ద్వారా మానసిక శాంతిని పొందే అవకాశం బలంగా ఉంటుంది. చిన్న వాస్తు రెమెడీ ఏంటంటే మీ యొక్క ఇంటి తూర్పు దిశలో లైటింగ్ బాగా వచ్చే విధంగా, కాంతి ఎక్కువగా వచ్చే విధంగా చూసుకోండి. సో ఈశాన్యము అంటే కనుక గురుమూల అండి, ఇంటికి అదృష్టం పెరుగుతుంది. మీ ద్వితీయ లాభాధిపతి అయిన శనివారంలో కార్మికుల సహాయం చేయటం, అనాథలకి, పూర్ పీపుల్కి, డిజేబుల్ పీపుల్కి హెల్ప్ చేయండి, తోచినంత చేయండి. ఆదివారాల్లో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం కానీ బాగుంటుంది. సో మీకు చంద్రుడు అనుకూలంగా ఉండాలంటే జలం దగ్గర, ఎక్కడ నీటి ప్రాంతాలు కానీ ఇలాంటి కొంచెం వాటరీ ప్లేసెస్ దగ్గర మెడిటేషన్ చేయడం. అదేవిధంగా ముఖ్యంగా మీకు పడితే ఓ కొంతమందికి శరీరం మీద వెండి పెద్దగా పడదండి. సో వెండి కనుక ధరించినా పాజిటివ్గా ఉంటుంది. అహంకారాన్ని దూరంగా ఉంచి సేవాభావం నేర్చుకోండి. ఓం శం శనైశ్వరాయ నమః ఈ మంత్రాన్ని పఠించండి. ఒకసారి minimum twenty one times daily చేయండి, బాగుంటుంది. కష్టమే శ్రమ కాదండి, కష్టమే దేవుని మార్గం కూడా. కాబట్టి కష్టాన్ని నమ్ముకొని హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్గా పనిచేసుకోవడం కూడా నేర్చుకోవాలి మనం ఈ సమయంలో. మరి శుభ అశుభ కాలం చూస్తే శుభకాలం ఎప్పుడుందయ్యారంటే జనవరి రెండో భాగం ఫిఫ్టీన్త్ నుంచి థర్టీయత్ వరకు, మే మాసంలో ఒకటవ వారం మరియు నాలుగవ వారాలు రెండు వారాలు బాగుంటాయి. అంటే ఫస్ట్ వీక్ లాస్ట్ వీక్ బాగుంటుంది. సెప్టెంబర్ మొదటి మూడు వారాలు ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఆ సమయంలో మీరు ఏది పట్టినా కూడా బంగారం అన్నట్టుగా ఉంటుంది. విజయానికి అనుకూలంగా ఉన్న సమయం అన్నమాట. మరి అశుభకాలం చూస్తే మార్చి నాలుగో వారం, ఏప్రిల్ రెండో వారం, డిసెంబర్ మూడో వారం జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు చేసేటువంటి ఎటువంటి డీలింగ్స్ అయినా వ్యవహారాలైనా ఆ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీ భవిష్యత్తు విత్తనాలు నాటే సంవత్సరం అండి. ఏదైనా మీరు కథలో హీరోగా మారాలంటే క్షణాన్ని వదిలి కృషిలో నిలవాలి. ఊరికి ఇమాజినరీ కాకుండా వాయుతత్వం కాబట్టి హార్డ్ వర్క్ మీద ఉండండి. చేసే పనిపైనే భవిష్యత్తు ఆధారపడి ఉంటుందండి. కాబట్టి don't be too much dreamy. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆరంభమవుతుంది. డ్రీమ్స్, గోల్స్ పెట్టుకోండి, వాటికి తగినట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోండి. ఎప్పుడైతే కనుక మనము డెడ్ లైన్స్తో పాటుగా ఫిగర్స్ అండ్ ఫ్యాక్ట్స్ తోటి అందరూ ఉద్యోగం కావాలి ఉద్యోగం కావాలి అనుకుంటాం. మంచి ఉద్యోగం అంటే ఎంత మంచి ఉద్యోగం ఎప్పటికీ create some sense of emergency. జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి మంచి ఉద్యోగంలో నెలకు రెండు లక్షల రూపాయల ప్యాకేజ్తో ఉండబోతున్నాను, లేకుంటే ఒక లక్ష ప్యాకేజ్తో ఉండబోతున్నాను, త్రీ ల్యాక్స్, ఇట్లా మీ క్యాలిబరు మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి రాయండి, గోల్స్ రాయండి. వాటికి తగినట్టుగా నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోవడం, ఇట్లా చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా విజయం పొందుతారండి. అదేవిధంగా మనం ప్రతిసారి చెప్పుకునేది ఐదు విషయాల్లో బ్యాలెన్స్డ్గా ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఆ ఐదు విషయాలు ఏంటి, ఆ పంచభూతాలు ఏంటి, ఫైవ్ ఎలిమెంట్స్ ఏంటయ్యా అంటే H R M S C. H for health, R for relationship, M for money, S for spirituality, C for career. Health గెల్త్ పెట్టుకోండి. జంక్ ఫుడ్ తినే అలవాటు ఉంటే కట్ చేసుకోవటమా, వాకింగ్కి వెళ్దాం అనుకుంటే వెళ్ళలేకపోతున్నారు బాధ మొదలెట్టడమా, జిమ్కి వెళ్దాం అనుకుంటే వెళ్ళలేకపోతున్నారు అది వెళ్ళటమా, లేకుంటే యోగా చేద్దాం అనుకుంటున్నారు చేయలేకపోతున్నారు చేయటమా, what ever it maybe ఒక గోల్ పెట్టుకోండి, స్టార్ట్ చేయండి. Are for relationship, సంబంధ బాంధవ్యాలు ఇబ్బందికరంగా ఉంది, వాటి గురించి ఎలా ఆలోచిస్తుంటే డ్రైన్ అవుతుంది మైండ్ బ్రెయిన్. సో కాబట్టి అలాంటి విషయాల్లో మనం ఎదుటి వ్యక్తి ఎవరైనా ఉంటే కానీ నెగిటివ్గా ఇంతకాలం ఉండి ఉంటే క్వైట్ ఆపోజిట్గా పాజిటివ్గా ఆలోచించండి. వారితో ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం లేదు, టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తి గురించి పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఏంటంటే హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, స్ట్రెస్ నుంచి బయటకు వస్తారు, మీరు రిలాక్స్గా ఉంటారు, భారం దిగిపోతుంది. ఎం ఫర్ మనీ, ధనం అందరూ సంపాదిస్తారండి. సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా పోగు చేసుకోవడం, సేవ్ చేసుకోవడం, ఫిక్స్డ్ డిపాజిటా, మ్యూచువల్ ఫండా, ప్రాపర్టీనా, లేకుంటే గోల్డా, స్టాక్ మార్కెటా, whatever it may be, experts యొక్క సలహాలు తీసుకుని ముందుకు వెళ్తే మీకు డెఫినెట్గా సో అనుగా ఉంటుంది. S for spirituality, one task at a time. మీ రాశాధిపతి శని, ద్వితీయాధిపతి గురుడు, పక్కపక్క రాసులు, స్పిరిచువాలిటీ కూడా బాగుంటుంది. ఈ సంవత్సరం గురుడు మనకు జూన్ నుండి అక్టోబర్ దాకా కూడా ఉచ్చ స్థితిలో ఉంటారు. ఏదైనా ఒక మంత్రం పట్టుకోవటం, దాన్ని సాధన చేసుకోవటం, అదేవిధంగా వన్ టైం అంటే ఒక సమయంలో ఒకటే టాస్క్ చేయటం, దానివల్ల ఏంటంటే ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఎక్కడైతే ఎనర్జీ ఫ్లో అవుతుందో అక్కడ రిజల్ట్ వస్తుంది. కాబట్టి one task at a time, ఒక్కొక్కటి ఒక్కొక్కటి టాస్క్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళటం. Don't do multiple task at a time అండి. సూపర్ కెరీర్, సో గురుడు యొక్క దృష్టి ఆరవ స్థానం నుండి పది మీద పడుతుంది. ఇంప్రూవ్మెంట్ కొరకు అని అనుకుని గోల్స్ పెట్టుకోండి. జనవరి నుంచా, మార్చి నుంచా, జూన్ నుంచా, ఇట్లా మీరు గోల్స్ పెట్టుకొని దానికి తగినట్టుగా మీరు కొత్త కొత్తగా అక్వైర్ చేసుకుంటూ ముందుకు వెళ్తే డెఫినెట్గా మీకు విజయం సాధించగలుగుతారు. కష్టమే కాదు, శని హార్డ్ వర్క్ చేసే గుణం కలిగిన రాశి మీది, దట్టు మళ్ళీ మీది వాయుతత్వ రాశి. సో మీకు డ్రీమ్కి ప్లాన్ ఆఫ్ యాక్షన్ యాడ్ అయితే, యాక్షన్ యాడ్ అయితే డెఫినెట్గా విజయం మీదే. ఎనీహౌ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీ అందరికీ కూడా మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తూ thanks for watching. మీకు కనుక ఇంకా కుంభరాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి అనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు కుంభరాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది అని ఒక వీడియో కూడా రిలీజ్ చేశామండి. ఎక్సలెంట్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. సో గమనించిన వాళ్ళు మరీ చూడండి, ఆ వీడియో బాగుంటుంది, లింక్ ఇస్తాము డిస్క్రిప్షన్లో. అదేవిధంగా మీరు ఎవరైనా, మీరు కానీ మీ బంధుమిత్రులు ఎవరైనా సరే జ్యోతిష్యం కూడా నేర్చుకోవాలనుకున్న ఆసక్తి ఉన్న వారి కోసం థర్టీ డేస్ ఆస్ట్రాలజీ బిగినర్స్ కోసం కోర్స్ మనం రిలీజ్ చేసాము. ఎక్సలెంట్ కోర్స్ అది. మీ కంఫర్టబుల్ టైంలో వింటూ నోట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకునే విధంగా ఉంటుంది.
సో ఆ యొక్క కోర్స్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని లాగిన్ అవ్వండి. So wish you all the best. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.